తెలుగుదేశం పార్టీ ఆగస్టు సంక్షోభం ప్రతి ఏటా దీనికి సర్వసాధారణం అవుతా వస్తుంది. గతంలో పార్టీ ఏర్పాటైన ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన ఏడాదిలోనే ఆగస్టులో నాదెండ్ల భాస్కర్రావు రామారావును దించేయడం, అప్పుడు ప్రజాస్వామ్య పరిరక్షణ పెడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు పెద్ద ఎత్తున ప్రజా భాగస్వామ్యంతో మళ్ళీ రామారావు ముఖ్యమంత్రి కావడం జరిగింది. రెండవ సంక్షోభం చంద్రబాబు నాయుడే పంతొమ్మిది వందల తొంభై ఐదులో రాజ్యాంగేతర శక్తిగా లక్ష్మీపార్వతిని చూపించి రామారావును పదవి చిత్తుని చేయడం జరిగింది. రెండోసారి పదవి పోగొట్టుకున్నప్పుడు ఈయన తన సహకారంతోనే ముఖ్యమంత్రి కాగలిగినాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తెలుగుదేశం గత రెండుసార్లు నాయకత్వ పోటీలైతే ఈసారి కార్యకర్తలు కింది స్థాయి ఓటర్స్లోనే పార్టీ సంక్షోభాన్ని ఎదుర్కోవడం జరుగుతుంది. ఇంతవరకు పార్టీ ఏర్పాటైనప్పటి నుంచి మహానాడు నాటికి గ్రామ కమిటీలు, నియోజకవర్గ కమిటీలు అన్ని కమిటీలు పూర్తి చేసుకున్న తర్వాత మహానాడు జరిపేవాళ్ళు. ఈసారి మే పన్నెండవ తేదీ అన్ని కమిటీలు క్లస్టర్లకు సంబంధించి ఏమేమి తీసుకోవాలని చెప్పి ఒక సర్క్యులర్ జారీ చేశారు. ఆ సర్క్యులర్ను అమలు చేయడంలో పార్టీ నాయకత్వానికి, ప్రజలకు ఈ విధమైన పరిస్థితులు గందరగోళం నెలకోవడంతో ఎలాంటిది లేకుండా కేవలం మహానాడులో జాతీయ అధ్యక్షుని మాత్రమే ఎన్నుకోవడం జరిగింది. తర్వాత మూడు నెలల కాలం పూర్తయినప్పటికీ ఈ రోజుకు కూడా పార్టీ రాష్ట్ర కమిటీ కానీ, పార్టీ పాలిట్ బ్యూరో కానీ, పార్టీకి సంబంధించిన ఎలాంటి కమిటీలు నియమించ కానీ, ఏర్పాటు చేయడం కానీ, ఎన్నిక చేయడం కానీ చేయలేని గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్లమెంటు కేంద్రాల్లోనూ ఈరోజు రేపు త్రీ మెన్ కమిటీ పేరుతో సమావేశాలు నిర్వహించి ఒక అభిప్రాయాలు తీసుకొని కమిటీలను ఏర్పాటు చేసే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అయితే ఈ రెండు సంక్షోభాల్లో మొదట రామారావు తిరిగి ముఖ్యమంత్రి కాగలిగితే రెండోసారి కోల్పోవడం జరిగింది. ఈసారి పార్టీ కూడా ఈరోజు జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తే పార్టీ కార్యకర్తలకు, పార్టీ నాయకత్వానికి పూర్తిగా విభేదాలు తీవ్రస్థాయిలో ఉన్నాయి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహైదు నెలలైనా ఈ పదహైదు నెలల కాలంలో పూర్తిగా లోకేష్ ముద్ర ప్రభుత్వం మీద పనిచేసింది. ఆ కారణంతోనే పార్టీ పార్టీ శ్రేణులకు, ప్రభుత్వానికి, తెలుగుదేశానికి పూర్తిగా ఆంతర్యం ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో ఈరోజు మరోసారి లోకేష్ ప్లాన్తోనే ఈరోజు మీటింగులు జరుగుతుండే. ఈ మీటింగుల అనంతరం ఈ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఏర్పడే సంక్షోభం గతంలో బహిర్గతమయ్యాయి, ఇది అంతర్గతంగా ఉంది. ఇది రాబోయే కాలంలో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో కాలం నిర్ణయిస్తుంది. మనం కూడా వేచి చూద్దాం.